మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఈ నెల ఇరవై ఐదో తేదీ నుండి మే నెల రెండో తేదీ వరకు తొమ్మిది రోజుల పాటు మేషరాశిలో గురువు, శుక్రులు కలిసి ఉంటారు. ఇందులో గురువు దేవతల గురువు కావడంతో శుక్రుడు రాక్షసుల గురువు అవుతాడు. ఇక ఈ రెండు గృహాలకు మధ్య వైరం ఉన్నప్పటికీ కూడా సాధారణమైనవే. ఇవి ఒకే రాశులు కలిసినప్పుడు పోటాపోటీగా శుభ ఫలితాలను ఇస్తాయి. ఈ రెండు గ్రహాలు ధన, గృహ, వాహనాలకు సంబంధించిన గ్రహాలే కావడం వలన ఈ అంశాలలో ఈ రాశుల వారికి కొత్త జీవితం ప్రారంభమవుతుంది. ఆ రాశులు ఏవో ఇప్పుడు తెలుసుకుందాం. మేషం. ఈ రాశుల వారికి గురు, శుక్రులతో పాటు ఉచ్చ రవి కూడా కలవడం వలన ఈ రాశి వారు తప్పకుండా చాలా అదృష్టవంతులు అని చెప్పవచ్చు. ఒక ప్రముఖ వ్యక్తిగా చలామణి ఇవ్వడం కూడా జరుగుతుంది. వృత్తి, వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందుతాయి. మిథునం. ఈ రాశి లాభస్థానంలో గురు, శుక్రులు కలుసుకోవడం వలన అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది. అలాగే ఉద్యోగంలో పదోన్నతులు, వృత్తి వ్యాపారాల్లో భారీ లాభాలు వస్తాయి. కర్కాటకం. ఈ రాశి దశమ స్థానంలో గురువు, రవులు కలిసి ఉండడం ఒక విశేషం కావడంతో ఈ గ్రహాలతో శుక్రుడు చేరడం ఈ రాశి వారికి విశేషం. వీరు ఏ ప్రయత్నం తలపెట్టిన తప్పకుండా విజయం సాధిస్తారు. ఉన్నత పదవులతో పాటు విశేషంగా ఆదాయ వృద్ధి ఉంటుంది. సింహం. ఈ రాశి వారికి భాగ్యస్థానంలో ఉచ్చ పట్టిన రాశాధిపతి రవితో శుక్ర కలిసి ఉండటం వలన మహాభాగ్య యోగం కలుగుతుంది. విదేశీ సొమ్ము అనుభవించే యోగం కలుగుతుంది. వీరికి విదేశాల్లో ఉద్యోగాల ఆటంకాలు తొలగిపోతాయి. అలాగే తుల, ధనస్సు, మకరం రాశి వారికి కూడా ఈ మహాయోగం వలన మంచి ధన లాభం ఉంటుంది. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.